Hi friends, welcome back to my channel Meetho creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు నేను ఈ వీడియోలో ఏం చూపించాలనుకుంటున్నానంటే, Ajio నుంచి నేను తెప్పించుకున్న ట్రౌజర్స్ అవి ఉన్నాయండి. అవి నేను ఈ వీడియోలో మీకు చూపించాలని అనుకుంటున్నాను. నేను ఇప్పటి వరకు అయితే ప్యాకింగ్ని కూడా ఓపెన్ చేయలేదు. మీ ముందే ఓపెన్ చేసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూద్దాము. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ ప్యాకింగ్స్ అనేవి ఓపెన్ చేసేద్దాం. ఫస్ట్ ప్యాకింగ్ ఇదండి. 425 రూపీస్ ఉంది. ఇదండి టాప్. ఫస్ట్ నేను ఆర్డర్ చేసింది ఇది. ఇది ఇలా ఉంటుంది. నెక్ దగ్గర ఇట్లా ప్లీట్స్ కింద వచ్చినాయి అండి. చూడండి, చిన్న ప్లీట్స్ వచ్చినాయి. వీ నెక్ ఉంది. ఇది వీ నెక్ ఉండి ఫుల్ హ్యాండ్స్ అండి. ఫుల్ హ్యాండ్స్ ఇలా హ్యాండ్స్ దగ్గర ఇట్లా ఎలాస్టిక్ వచ్చిందండి. కిందికి లూజ్ కిందికి జారిపోకుండా ఇలా ఫుల్ హ్యాండ్స్కి ఇట్లా ఎలాస్టిక్ వచ్చింది. వేస్ట్ లైన్ దగ్గర చూసినట్టయితే చూడండి, ఇలా వేస్ట్ లైన్ దగ్గర చిన్నగా ప్లీట్స్ ఉన్నాయి. ప్లీట్స్ ఉండి కింద అయితే ఇలా ఫ్లేర్ వచ్చిందండి. క్లాత్ అయితే చాలా బాగుంది. దీని ఎంఆర్పి 1500 ఉందండి. ఇది నాకు 425 రూపీస్కి వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్, కలర్ కూడా చాలా బాగుంది. నేనైతే ఇంత కలర్ ఇంత బ్రైట్గా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వేసుకుంటే ఎలా ఉందో కూడా చూపిస్తాను. నెక్స్ట్ నేను ఆర్డర్ చేసింది ఇవి చూడండి. ఇవి 407 రూపీస్ ఉంది. ఇవి ట్రౌజర్స్ అండి.
చూసారు కదా, దీనిపైన 407 రూపీస్ ఉన్నాయి. లోపల చూడండి 2 ట్రౌజర్స్ వచ్చినాయి. 409 రూపీస్. ఇవి రెండండి. ఫస్ట్ ఒకదాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ చూడండి, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో trouser అండి. నేనైతే ఎస్ పెట్టుకున్నాను, నాకు ఎస్ సరిపోతుందండి. దీని కంపెనీ ఫస్ట్ క్లాస్, ఇది ఫస్ట్ క్లాస్ బ్రాండ్ నుంచి పెట్టుకున్నాను. నేను స్మాల్ సైజ్ పెట్టానండి. ఇలా మనకి వేస్ట్ దగ్గర వేస్ట్ టై చేసుకోవడానికి ఇలా టై కూడా ఇచ్చారు. మనం ఇక్కడ వేస్ట్ లూజ్ అది అడ్జస్ట్ చేసుకోవచ్చండి. సైడ్లో మనకి ఇలా పాకెట్స్ కూడా వచ్చినాయి. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది ఆల్రెడీ ఈ బ్రాండ్లో నేను ముందు ఒక trouser పెట్టాను. నేను మా ఇంటి వినాయక చవితి వీడియోలో బయటకు వేసుకెళ్ళినప్పుడు ఉన్న trouser ఇదే బ్రాండ్ అండి. అది చాలా బాగా వచ్చింది, అందుకే నేను వీటిని కూడా పెట్టుకున్నాను. 200 అంటే మనకి చాలా బాగా వస్తున్నట్టే, క్లాత్ కూడా రాదు. ఇది మొత్తం స్టిచ్ చేసి ఇంత నీట్గా పై చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది. అందుకే నేను ఒకటి తెప్పించాను కాబట్టి బాగుంది అని తెలిసి నేను మళ్ళీ ఇప్పుడు రెండు పెట్టుకున్నానండి. ఇది బ్లాక్ అండ్ వైట్ ఒకటి. నెక్స్ట్ది కూడా సేమ్ బ్రాండ్ అండి, ఫస్ట్ క్లాస్. సైజ్ వచ్చేసి స్మాల్ సైజ్ అండి ఇది. ఇది మాత్రం కింద కొంచెం చూడండి లూజ్ ఎక్కువ ఉంది. ట్రౌజర్లానే కానీ కొంచెం ప్లాజో లుక్ వస్తుందండి. అది మనకి కింద పార్ట్ వచ్చే యాంకిల్ దగ్గరికి వచ్చేటప్పటికి అంత లూజ్గా లేదు. ఇది మాత్రం కొంచెం లూజ్ వచ్చింది. trouser టైప్లో కాకుండా కొంచెం పలాజో లుక్ వచ్చిందండి. దీనికి వేస్ట్ దగ్గర బ్యాండ్ అంటే బ్యాక్ సైడ్ మొత్తం ఎలాస్టిక్ ఇచ్చేసారు. ఫ్రంట్ ఇలా స్టిఫ్గా పెట్టి ఇక్కడ మనకి ప్లీట్స్ కింద ఇచ్చారండి. వీటికి కూడా ఇన్నర్ పాకెట్స్ అనేవి ఉన్నాయి. క్లాత్ అయితే మాత్రం ఇది కొంచెం కాటన్ టైప్లో ఉందండి, స్మూత్గా ఉంది, బాగుంది. ఇది మాత్రం కాటన్ కాదండి, ఇది కొంచెం సిల్క్ టైప్లో ఉంటుంది, కానీ పాలిస్టర్ టైప్ ఉంటుంది. కానీ క్లాత్ అసలు ట్రాన్స్పరెంట్ అయితే ఏం ఉండదు. చూడండి, మీకు లోపల నేను చేయి పెట్టి చూపించినా కానీ ట్రాన్స్పరెంట్ అయితే లేదు.
ఇది కూడా అంతే, ఇది కొంచెం కాటన్ టైప్ ఉంది కానీ ప్యూర్ కాటన్ అయితే కాదండి, సాఫ్ట్గా ఉంది. ట్రాన్స్పరెంట్ అయితే అస్సలు లేదు, చూడండి ట్రాన్స్పరెంట్గా లేదు. ఇది కూడా ఒక మనకి ఆరెంజ్ షేడ్లో ఉందండి, ఇటుక పొడి కలర్ అంటారు కదా ఆ కలరు. దానిపైన ఇలా black and white floral design అనేది వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ నేను తెప్పించింది 448 అంటే 450 రూపీస్ అండి. ఇది కూడా నాదే టాప్. చూడండి, ఇది డార్క్ రెడ్ షేడ్లో ఉందండి. క్లాత్ వచ్చి ఒక టైప్ సిల్క్ టైప్లో ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. హ్యాండ్స్ దగ్గర దీని బ్రాండ్ ఏంటంటే ఇది బ్రాండ్ సెరా అండి, SERA Sera. Smile size వచ్చి నేను M పెట్టుకున్నానండి. ఇవి కొంచెం ఎలా అంటే టైట్గా ఉంటుందేమో అన్న ఫీలింగ్లో నేను పెట్టినప్పుడు దాన్ని మనము ఆర్డర్ చేసుకున్నప్పుడు పక్కన సైజ్ చార్ట్ అని ఉంటుందండి. దానిలో మనకి సైజుని బట్టి అన్నీ మనకి స్మాల్ వస్తాయని ఉండదు, అన్నీ మనకి మీడియం వస్తాయని ఉండదు. ఆర్డర్ చేసుకునేటప్పుడే సైజ్ చార్ట్ని ఒకసారి చెక్ చేసుకుంటే ఒక్కొక్క బ్రాండ్ని బట్టి ఒక్కొక్క సైజ్ అనేది వస్తుందండి. నాకు ఈ బ్రాండ్లో సైజ్ చార్ట్ చెక్ చేసుకుంటే కొంచెం స్మాల్ అనేది చిన్నగా అన్నట్టు అనిపించింది, అందుకే నేను మీడియం పెట్టాను. ఇది వేసుకుంటే ఎలా ఉంటుందో నాకు తెలీదు, వేసుకొని చూపిస్తాను. క్లాత్ అయితే చాలా బాగుందండి. చేతి దగ్గర ఇట్లా మనకి థిక్నెస్ కోసం ఇలా బ్యాండ్ కింద ఇచ్చారు. నెక్ అనేది వీ నెక్ ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ మనకి ఇక్కడ ఇట్లా డాట్స్ ఇచ్చారండి, లోపల వైపుకు ఉంది, ఇక్కడ డాట్స్ ఇచ్చారు. లోపల లైనింగ్ క్లాత్ కూడా ఉంది, చాలా బాగుంది. లైనింగ్ క్లాత్ కూడా ఉంది చూడండి. సైడ్లో మనకి సైజ్ కోసం మనకి ఇట్లా సైడ్ ఓపెన్ కూడా ఉంది చూడండి. సైడ్ ఇలా జిప్ ఇచ్చారు. జిప్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. 450 రూపీస్ అంటే పర్వాలేదనే అనుకుంటున్నాను, ఎందుకంటే బ్లౌజెస్కి మనకి క్రాప్ టాప్కి అట్లా దేనికన్నా అంత కాస్ట్ ఉంటుంది. మనం స్టిచ్ చేయించుకోవాలన్నా మనకి 450 రూపీస్కి స్టిచ్చింగ్ అనేది ఎవరు చేయరు కదండి. నాకైతే ఇది ఆ మనీకి వర్త్ అన్నట్టే అనిపిస్తుంది. వేసుకుని చూడాలి ఎలా ఉంటుందో, ఈ సైజు సరిపోతుందో లేదో వేసుకున్న తర్వాత నేను మీకు చూపిస్తాను. వేసుకున్న తర్వాత ఎలా ఉందో మీకు చూపిస్తానండి. నెక్స్ట్ నేను ఆర్డర్ చేసింది అయితే ఇది.
చాలా బాగుంది. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ దగ్గర ఇక్కడ పైన ఇప్పుడు బాగా మళ్ళీ ట్రెండ్లో ఉన్నాయి కదా, మరి చిన్న బుట్టలా కాకుండా ఎల్బో వరకు పెట్టుకొని ఈ పైన ఇట్లా బుట్ట చేతుల టైప్లో ఉంది కదా, ఇది కూడా అదే ప్యాటర్న్ ఉందండి. బాగుంది, క్లాత్ అయితే చాలా బాగుంది. చూడాలి, వేసుకొని చూడాలి. ఇంకా ఈరోజు లాస్ట్ ఫైనల్ ఇదండి. చూడండి, ఇది 103 రూపీస్, 103 రూపీస్ అండి. చూడండి ఎంత క్యూట్గా ఉందో హన్వీకి, హన్వీ మిడ్డీ అండి ఇది. కానీ చూస్తే కొంచెం పెద్దదయ్యేలా అయితే అనిపిస్తుంది నాకు. చూడడానికి అయితే చాలా క్యూట్గా ఉంది. ఈ క్లాత్ కూడా మనకి ఇలా ఎలాస్టిక్ టైప్ అది వస్తుంది కదా, ఏంటంటే కొంచెం టీ షర్ట్స్కి వచ్చే క్లాత్ టైప్లో థిక్నెస్ ఉందండి. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా నాకు బాగా నచ్చింది. ఇలా వైట్ పైన ఇలా ప్రింటెడ్ పోల్కా డాట్స్ టైప్లో వైట్ పైన పింక్ డాట్స్ ఉన్నాయి. దాని కింద లేయర్లో అంతా ఫ్లవర్స్ ఉన్నాయి. నేనైతే సైజ్ నేను దీని సైజ్ 18 to 24 months పెట్టానండి. హన్వీ ఏజ్ అయితే ఇప్పుడు 15 మంత్స్ ఉంది. కొంచెం పెద్ద సైజ్ పెట్టాను అనిపించింది. అంటే యాక్చువల్గా కొంచెం పెద్దది పెట్టుకుంటే బెస్టే, కానీ వేస్ట్ దగ్గర కొంచెం లూజ్ అవుతుందేమో అనిపించింది. చూడాలి, దానికి వేస్ట్ చూడాలి. ఇదైతే నాకు 100 రూపీస్ అంటే 103 రూపీస్కి వచ్చింది. చాలా బాగుంది. దీని ఎంఆర్పి అయితే చూడండి, దీని ఎంఆర్పి 400 రూపీస్ ఉంది. నాకు ఇది 100 రూపీస్కే వచ్చింది. చాలా బాగుంది. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఈరోజైతే నాకు వచ్చిన పార్సిల్స్ అన్నీ ఓపెన్ చేసి మీ ముందే ఓపెన్ చేసి చూపించాను. ఈ క్లాత్స్ అయితే అన్నీ బాగున్నాయండి. నేను అన్నీ అందుకనే ఆన్లైన్లో పెట్టినప్పుడు ఏంటంటే కొంచెం మంది అంటూ ఉంటారు, నేను వేరే ఎక్స్పెక్ట్ చేసుకొని వేరే క్లాత్ చాలా బాగుంటుంది అనుకుని పెట్టాను, కానీ అది అంత బాగాలేదు అనుకుంటాం కదా. అలా కాకుండా ఎప్పుడైనా మనం ఏంటంటే మనకి కొంచెం తెలిసిన బ్రాండ్లలోకి వెళ్ళామనుకోండి, ఆల్రెడీ మనం అది యూస్ చేసో లేదంటే బయట చూసినవే ఉంటాయి కాబట్టి కొంచెం క్లాత్ని నమ్మొచ్చు.
నేను కూడా రీసెంట్గా స్టార్ట్ చేశానండి ఆన్లైన్లో. ఇంతకు ముందు ఎప్పుడూ నేను కొనలేదు. నా ప్రీవియస్ వీడియోలో చూసినట్లయితే హన్వి పుట్టిన తర్వాతే ఆన్లైన్ షాపింగ్ అనేది స్టార్ట్ చేశాను. అది కూడా కరోనా గురించి బయటకు వెళ్ళడం మానేశాను కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో నాకు ఈ ఆన్లైన్ షాపింగ్ అనేది అలవాటయింది. కానీ నాకు అనిపిస్తుంది, నాకైతే ఈ క్లాత్స్ అన్నీ బాగానే నచ్చినాయి. మనం బయటికి వెళ్ళి షాప్లో తిరిగినా మనకి 200 రూపీస్కి 100 రూపీస్కి ట్రౌజర్స్, మిడ్డీస్ అలాంటివి ఎలానో దొరకవు. మనం ఇంట్లో ఉన్నప్పుడు అంటే కొన్ని కొన్ని ఆఫర్స్ని బట్టి ఉంటాయండి. ఇప్పుడైతే నేను ఇవన్నీ బిగ్ బిలియన్ సేల్ ఆఫర్ నడుస్తుంది కదా, అందుకనే పెట్టానండి. నార్మల్గా అయితే నేను ఎప్పుడు ఇంత షాపింగ్ ఏం చెయ్యను. ఇప్పుడు నాకు ఇవన్నీ రిక్వైర్మెంట్ ఉన్నాయి, అందుకనే నేను ఇవన్నీ పెట్టుకున్నానండి. ఈ వీడియో మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే నెక్స్ట్ అప్కమింగ్ ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.